కరో కరో జర జల్సా, ప్రత్యేక విమానాల్లో షికార్లు, కోట్లలో బిల్లులు, ప్రజలకేమో అవస్థలు. రాష్ట్రంలో తమ పార్టీ అధికారంలోకి వచ్చిందే తమ కోసం అన్నట్లుగా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ జల్సా చేస్తున్నారు. ప్రజల సొమ్ముతో గాల్లో తేలుతూ ఎంజాయ్ చేస్తున్నారు. పోనీ వీళ్లు తిరిగే తిరుగుళ్ల వలన రాష్ట్రానికి ప్రజలకు ఏమైనా పైసా లాభం ఉందా అంటే అదేం లేదు. కేవలం కోట్లలో ఖర్చులు, బిల్లులు. ప్రత్యేక విమానాలు అద్దెకు తీసుకుని హైదరాబాద్, ఢిల్లీ తిరుగుతూ కోట్లలో బిల్లులు చెల్లిస్తూ ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు. ఈ ముగ్గురు జల్సారాయుళ్ల ఖర్చులు, షికార్లు చూస్తుంటే కళ్లు జిగేలుమంటాయి. ప్రతివారం ఈ ముగ్గురు విజయవాడ, గన్నవరం నుంచి హైదరాబాద్ వెళ్లిపోతారు. మళ్లా సోమవారం విజయవాడ వస్తారు. అధికారం ఇక్కడ, షికార్లు అక్కడ. మొత్తం ఈ ఏడాదిన్నరలో చంద్రబాబు 70 సార్లు, లోకేష్ 77 సార్లు ప్రత్యేక విమానం వాడగా, పవన్ కళ్యాణ్ అయితే ఏకంగా 122 సార్లు గాలిలో షికార్లు చేశారు. దీనికి డబ్బు ఎవరిస్తారు? ఇంకెవరు, ప్రజలే ఇస్తారు. గెలిపించిన కర్మానికి భరించక తప్పని పరిస్థితి. అదే వారి దుస్థితి. ముగ్గురికి ఆంధ్రాలో అధికారం, అధికార నివాసాలు, కార్యాలయాలు అన్నీ ఉన్నాయి. కానీ ప్రతివారం హాస్టల్ నుంచి పిల్లలు ఇంటికి వెళ్లినట్లుగా శనివారం వచ్చేసరికి ఈ ముగ్గురు హైదరాబాద్ చెక్కేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అయితే సినిమాలు, షూటింగుల్లో బిజీ ఉంటారు. లోకేష్, చంద్రబాబు కూడా వీకెండ్స్ సెటిల్మెంట్స్, పార్టీలు, బిజినెస్ డీల్స్ అంటూ బిజీగా ఉంటారు. అందుకే వారమయ్యేసరికి హైదరాబాద్ వెళ్లిపోతున్నారు. వాస్తవానికి చంద్రబాబు అయితే గతంలో ఎన్నికల్లో ఓడిపోయాక 3 ఏళ్లు రాష్ట్రం మొహం చూడలేదు. హైదరాబాద్లోనే ఉంటూ మనవడితో ఆడుకుంటూ 2 ఏళ్లు ముందు ఏపీకి వచ్చి హడావుడి చేసి అలవిమాలిన హామీలతో ఎన్నికలకు వెళ్లారు. ఇప్పుడు గెలిచాక కూడా అదే తీరు. ప్రతివారం తండ్రి కొడుకులు తుర్రుమంటూ హైదరాబాద్ వెళ్లిపోతారు. దీనికోసం ఒక ప్రత్యేక విమానం, దానికి ఖజానా నుంచి కోట్లలో అద్దెలు చెల్లిస్తున్నారు. ఎన్ని కోట్లయితేనేం డబ్బు ప్రజలది, జలసా వీళ్లది. అసలు రాష్ట్ర ప్రజలే వీళ్ల కోసం పన్నులు కడుతున్నట్లుగా ఉంది పరిస్థితి. ప్రత్యేక సదస్సులు, సమావేశాల పేరిట షికార్లు చేయడం తప్ప వీరి పర్యటనల వలన రాష్ట్రానికి పైసా ప్రయోజనం లేదు. ఒక్క పరిశ్రమ వచ్చిందీ లేదు. కానీ వీళ్ల కులాసాలకు, షికార్లకు మాత్రం ఏమాత్రం ఢోకా లేదు. అదే ఆంధ్రా ప్రజల కర్మ.